నమస్తే ఫ్రెండ్స్, నా పేరు వంశీ, మీరు చూస్తున్నారు Vamshi Properties YouTube channel. ఈ రోజు మీకోసం రీజనబుల్ బడ్జెట్లోనే 100 స్క్వేర్ యార్డ్స్ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఇది చాలా రీజనబుల్ బడ్జెట్లో ఉంది. 80 to 90% bank loan వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ నేను చెప్పడం కాదు, మనమే మొత్తం చూద్దాం క్లియర్గా. బ్యాక్ కెమెరా నుంచి కూడా మొత్తం అసలు ఎట్లుంది, ఈ ఏరియా ఎట్లుంది, చుట్టుపక్కల ఏమున్నాయి, అసలు ఇది ఏ లొకేషన్లో ఉంది, ఇది ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, ఏ సైజెస్లో ఏ రూమ్స్ ఉన్నాయి, అసలు ఇది ఏ ఫేసింగ్లో ఉన్నది కూడా మీకు డీటెయిల్గా క్లియర్గా అయితే వీడియోలో చూపిస్తా. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. అండ్ కొత్తగా మన ఛానల్ని చూసుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఏ లొకేషన్లో కొనాలి అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరైతే చూస్తున్నారుగా, ఇదే మనకు 100 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన మంచి క్వాలిటీ ఇండిపెండెంట్ హౌస్. అండ్ ఇది వచ్చేసి అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది మనకి ఎగ్జాక్ట్లీ Boduppal లో లొకేటెడ్ ఉంది. ఏంది ఏం కథ అనేది అయితే మీకు ఇల్లు చూపిస్తూ మొత్తం కూడా క్లియర్గా చూపిస్తా. అండ్ మనకి ఇక్కడ కార్ పార్కింగ్ అయితే పెట్టుకోవడానికి ఇంట్లో వీల్లేదు, బట్ మనకు ముందైతే ప్రొవైడ్ చేస్తారు. ఈజీగా అయితే ఒక కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనకి ఇంటి ముందు కూడా ఈజీగా 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. అండ్ మనకు మెయిన్ Boduppal 100 ఫీట్ రోడ్ కూడా ఎగ్జాక్ట్లీ మనకు జస్ట్ 2 minutes drive డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. సో దీని అయితే మీకు ఇల్లు చూపిస్తూ దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్, అలా అసలు ఇవి ఎలా కట్టారు, దీనికి ఏం బ్రిక్స్ వాడిరు, ఏం కథ అనేది కూడా మీకు చాలా డీటెయిల్గా క్లియర్గా అయితే చెప్తా. అండ్ మనకు ఫస్ట్ అయితే చుట్టుపక్కల ఉన్న ఆ కాలనీ అయితే చూద్దాం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా చాలా డీసెంట్గా అండ్ ఎడ్యుకేటెడ్ ఏరియా లెక్కనైతుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, ఎటువంటి సౌండ్ పొల్యూషన్ అసలే లేదు. ఇది చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇండిపెండెంట్ హౌసెస్. సో ఇప్పుడైతే మనం ఇల్లు లోపలికైతే వెళ్తున్నాం. ఇంటికి సంబంధించిన ఎలివేషన్ అయితే మీరైతే క్లియర్గా చూసారుగా, చాలా అంటే చాలా సింపుల్గా అండ్ అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు హౌసెస్ కూడా సేల్కున్నాయి. ఈ రెండు హౌసెస్ కూడా సేల్కున్నాయి. అండ్ ఇది మొత్తం కూడా quality construction. Direct builder number అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా లొకేషన్ పరంగా కానీ కన్స్ట్రక్షన్ పరంగా కానీ మీరు డైరెక్ట్ అయితే ఓనర్కి కాల్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనమైతే ఇల్లు లోపలికి వెళ్తున్నాం. ఇల్లు ఎలా ఉందనేది అయితే మనం చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఒక 2-3 బైక్ పార్కింగ్స్ అయితే చేసుకోవచ్చు. కారు కూడా పెట్టుకోవచ్చు, బట్ అది పాసిబుల్ అయితే కాదు. సో ఇది ఒక బైక్ పార్కింగ్ అనేది అయితే చెప్పుకోవచ్చు. అండ్ మీకు మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ పార్కింగ్ ఏరియాలో కూడా మొత్తం కూడా చాలా నీట్గా వర్క్ అనేది. అండ్ మెయిన్ ఇంటికి సంబంధించిన 100% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఒక 2% వర్క్ అనేది పెండింగ్లో ఉంది. నల్లాలు చిన్న చిన్న వర్క్ లాంటివి అవి కూడా జస్ట్ అవి ఒక 3-4 డేస్లో కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. అండ్ మరి చూస్తున్నారు కదా, ఇది మనమైతే ఇల్లు లోపలికి వెళ్తున్నాం. అండ్ ఇది వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్లో ఉంది. సౌత్ ఫేసింగ్ అనగానే చాలామంది అయితే వాస్తుకు లేదని భయపడతారు. అట్లా ఏం లేదు, ఇది 100% వాస్తు ప్రకారం ఉంది. అయ్యగారులతో చూపించి మరి ఇదైతే కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని వాస్తు పరంగా అన్నీ కూడా బాగున్నాయి. అండ్ మనకు ఇంటికి సంబంధించిన బోరు ఇక్కడ చూసుకోవచ్చు. వాటర్ కంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ సెట్ బ్యాక్స్ కూడా ఈ ఇంటికి ఈజీగా 3 to 4 feet అయితే సెట్ బ్యాక్స్ ఇచ్చారు. అండ్ మనకు వాస్తు ప్రకారం కూడా అక్కడ ఒక చిన్న గల్లీ అనేది అయితే వదిలారు, స్పేస్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అయితే ఇంటి లోపలికి వెళ్తున్నాం. అండ్ ఇది వచ్చేసి మనకు 2 BHK independent south ఫేసింగ్లో ఉంది. 100 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు.
సో మనకి ఈ హౌస్కి వెంటిలేషన్ కూడా బాగుంది. ఇక్కడైతే ఒక పెద్ద విండో అయితే ప్రొవైడ్ చేశారు. సో మీరు చూస్తున్నారు కదా, వెంటిలేషన్ అనేది బాగుంది ఈ విండో నుంచి వెళ్ళి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాటర్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. మెయిన్ వచ్చేసి ఇది Boduppal అన్నపూర్ణ కాలనీలో లొకేటెడ్ అయి ఉంది. Uppal మెట్రో స్టేషన్ కూడా ఎగ్జాక్ట్లీ మనకు 4.5 to 5 kilometers distance మాత్రమే ఉంది ఉప్పల్ ఎక్స్ రోడ్డు కూడా. అండ్ ఇది మొత్తం కూడా మనకి ఇక్కడైతే సెల్ఫ్స్, ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్స్, చిల్డ్రన్ బెడ్రూమ్స్ సంబంధించి ఇక్కడ సెల్ఫ్స్ చూస్తున్నాం. అండ్ మనకు పైన కూడా ఒక స్పేస్ అనేది అయితే క్రియేట్ చేస్తారు. చూస్తున్నారు కదా, మనకు ఆ వాస్తు ప్రకారము ఇక్కడ వాస్తు ప్రకారం అయితే మనకు ఒక చిన్న గల్లీ అనేది కూడా ఇక్కడ అంటే ఒక సెట్ బ్యాక్స్ విధంగా అయితే వదిలారు. ఇది మనకు వాస్తు ప్రకారం అయితే చూపిస్తున్నారు అది. అండ్ ఇక్కడ అది అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఈ ఇండిపెండెంట్ హౌస్కు సంబంధించి ఒక జనరల్ వాష్రూమ్ అనేది అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ చిన్న చిన్న మైనర్ వర్క్స్ అవుతున్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు హాల్లోనే ఒకటి ఇది టీవీ యూనిట్. ఒకవేళ మీరు పర్చేజ్ చేసుకున్న తర్వాత కూడా వుడ్ వర్క్ అయితే చేయించుకుంటే ఇంకా కొంచెం అట్రాక్టివ్గా అయితే కనిపించే అవకాశం ఉంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు పైన కూడా fall ceiling and everything work అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నాం ఇదైతే కిచెన్లో కూడా ఒక విండో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు పైన ఎగ్జిస్ట్ ఫ్యాన్ కూడా స్పేస్ అనేది అయితే వదిలారు. సో ఆ ఫ్యాన్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఎలక్ట్రిక్ వర్క్ కానీ ఎవ్రీథింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయి రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. దీనికి 80 to 90% bank loan వచ్చే అవకాశం కూడా ఉంది. ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి కూడా మనకు Boduppal అన్నపూర్ణ కాలనీలో లొకేటెడ్ ఉంది. ఈ చుట్టుపక్కల కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్, హాస్పిటల్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. అండ్ మనకు వరంగల్ హైవే వచ్చేసి కూడా ఎగ్జాక్ట్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. అండ్ మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసి కూడా ఎగ్జాక్ట్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. అండ్ చూస్తున్నారు కదా, హౌస్కి సంబంధించి మొత్తం కూడా వర్క్ సంబంధించి అంతా కూడా క్లియర్గా మొత్తం కూడా అయిపోయి ఉంది. సో ఎటువంటి డౌట్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ మీరు ఓనర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే మరొకసారి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మీకోసం నేను డైలీ ఒక ప్రాపర్టీ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు మిస్ అవ్వకుండా ఉండడం కోసం అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.